కేరళలోని వాయనాడ్లో ఇటీవల సంభవించిన విపత్తు వందల కుటుంబాల్లో తీరని వేదనను మిగిల్చాయి. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో సుమారుగా మూడు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ఎంతో మంది గాయాల పాలయ్యారు. మరెందరో కనిపించకుండా పోయారు. అయితే ప్రకృతి ప్రకోపంలో అనాథలుగా, అభాగ్యులుగా మిగిలిన వారెందరో ఉన్నారు. అయితే ఈ విపత్తు కేరళ ప్రభుత్వానికి ఏపీ అండగా నిలిచింది. వాయనాడ్ బాధితుల కోసం ఏపీ ప్రభుత్వం పది కోట్లు విరాళంగా ప్రకటించింది. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఈ మొత్తాన్ని కేరళ ప్రభుత్వానికి విరాళంగా అందించింది. అయితే కేరళ ప్రభుత్వానికి ఏపీ సాయం చేయడం ఇది తొలిసారి కాదు. గతంలోనూ కేరళ వరద సమయంలో ఇలానే వ్యవహరించింది. రెండు వేల పద్దెనిమిదిలో కేరళలో వరదలు విలయతాండవం చేశాయి. ఏపీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఉన్నారు. అప్పట్లో కూడా ప్రభుత్వం తరఫున కేరళ సాయం చేశారు. అయితే ఏపీలోని గవర్నమెంట్ ఉద్యోగులు, పెన్షనర్లు కలిసి కేరళ వరద బాధితుల సాయం కోసం ఇరవై కోట్లు విరాళంగా అందించారు. రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో పాటుగా ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరూ కలిసి విరాళాలు వేసుకుని ఇరవై కోట్లకు కేరళ ప్రభుత్వానికి అందజేశారు. ఐఏఎస్ అధికారుల సమాఖ్య కూడా అప్పట్లో ఒక రోజు జీతాన్ని విరాళంగా అందించింది. మరోవైపు ఇప్పటికే వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు సైతం వాయనాడు బాధితుల కోసం విరాళాలు ప్రకటింపజేశారు. సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు వాయనాడుకు అండగా నిలిచి తమ పెద్ద మనసును చాటుకుంటున్నారు. అయితే తెలుగువారి విషయానికి వస్తే హీరో ప్రభాస్ రెండు కోట్లు విరాళంగా అందించగా megastar Chiranjeevi, global star Ram Charan చెరో కోటి రూపాయల చొప్పున విరాళం ప్రకటించారు. అంతేకాకుండా చిరంజీవి స్వయంగా వెళ్లి కేరళ ముఖ్యమంత్రి విజయన్ను కలిసి విరాళం తాలూకు చెక్ను అందించారు. అలాగే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇరవై ఐదు లక్షలు, హీరోయిన్ రష్మిక పది లక్షల సహాయం, మరెంతమందో ప్రముఖులు కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కు ఈ మొత్తాన్ని విరాళంగా అందించడం జరిగింది. మరికొంతమంది తారలు కేరళ ముఖ్యమంత్రిని నేరుగా కలిసి తమ విరాళాన్ని అందించడం జరిగింది.